హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం క్రిస్పీ స్వీట్ కార్న్ ప్రిపేర్ చేసుకుందాం. చాలా బాగుంటుందండి. మనకి క్లైమేట్ బాగా చల్లగా ఉన్నప్పుడైనా లేదంటే బాగా వర్షం పడుతున్నప్పుడైనా ఏదైనా క్రిస్పీగా వేడిగా తినాలనిపిస్తే చిటికలో ఈ స్వీట్ కార్న్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ఇక్కడ నేను ఒక రెండు స్వీట్ కార్న్స్ని శుభ్రంగా ఒలిచి ఒకసారి బాగా కడిగేసి ఇలా బాగా మరుగుతున్న నీళ్ళలో వేసేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. స్వీట్ కార్న్ మనకి తొందరగానే ఉడికిపోతుందండి. ఇలా ఉడికిన స్వీట్ కార్న్ని ఇలా ఒక జాలి గిన్నెలో వేసేసి అందులో ఉండే వాటర్ అంతా తీసేసుకోవాలి. తర్వాత ఇలా ఒక వెడల్పుగా ఉన్న ప్లేట్లోకి వేసేసుకుని ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి అలాగే రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. రెండు సమానంగా వేసుకుంటే మనకి స్వీట్ కార్న్ అనేది క్రిస్పీగా వేగుతుంది. తర్వాత రుచికి సరిపడినంతగా ఉప్పు అలాగే కారంకి తగినంతగా కారం పొడి వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకుంటే మనకి స్పైసీగా తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు మనం చెయ్యి పెట్టకుండా ఇలా గరిటెతోనే ఈ పిండి అంతా ఈ స్వీట్ కార్న్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనం చేయి పెట్టి కలిపేసామంటే మనకి కొంచెం వాటరీగా అయిపోతుందండి. కాబట్టి ఇలా గెరిటెతోనే కలుపుకోండి. మీకు ఒకవేళ ఇంకా పిండి అవసరం అనుకుంటే ఒక పిండి ఒక స్పూన్ మైదా పిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని మళ్ళీ ఒకసారి కూడా బాగా కలుపుకోవచ్చు. మనకి స్వీట్ కార్న్కి పిండి అంతా బాగా కోట్ అవ్వాలి. ఇలా కోట్ అయిన తర్వాత మనము ఇలాగే ఆయిల్లో వేసేస్తే ఆ పిండి అంతా మనకి ఆయిల్ తొందరగా మాడిపోతుంది. కాబట్టి ఇలా ఒక జాలి గిన్నెలో వేసేసుకుని ఆ ఎక్సెస్ పిండి అంతా కిందకి తీసేసుకోవాలి. ఇలా జల్లించుకున్నామంటే కొంచెం ఎక్సెస్గా ఉండే పిండి అంతా పక్కకి వెళ్ళిపోతుంది. తర్వాత ఇలా బాగా మరుగుతున్న ఆయిల్లోకి మన స్వీట్ కార్న్ని వేసేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్ని వేగించుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అవి ఒక్కొక్కసారి మనకి బాగా చిట్లుతాయండి. కాబట్టి కొంచెం దూరంగా ఉండి ఫ్రై చేసుకోవాలి. స్వీట్ కార్న్ని మనం ముందుగానే ఐదు నిమిషాలు అలా ఉడికించి తీసుకున్న తర్వాత ఇలా ఆయిల్లో వేసుకుంటే మనకి ఎక్కువగా చిట్లకుండా వస్తాయండి. అదే స్వీట్ కార్ను పర్ఫెక్ట్గా ఉడకకుండా మనం ముందే తీసేసుకున్నాం అనుకోండి, అవి బాగా చిటపట అని తొందరగా పేలిపోతాయి. కాబట్టి మీరు ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టేసుకుందాము. మనకి ఒక రెండు నిమిషాల్లోనే స్వీట్ కార్న్ అనేది చక్కగా వేగిపోతుంది. ఇప్పుడు సెకండ్ ట్రిప్ కూడా వేసేసుకుంటున్నాను.
ఇలా వేగిన స్వీట్ కార్న్ని మనం ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా చాట్ మసాలా అలాగే కొంచెం మిరియాల పొడి కూడా ఇలా పైనుంచి చల్లుకుంటే మనకి తినేటప్పుడు బాగుంటుందండి. అది మీరు ఎంత కావాలో దాన్ని బట్టి మీరు ఆ పౌడర్స్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ స్వీట్ కార్న్ని మనం టూ టైప్స్గా తినచ్చండి. ఇలాగే ఒక బౌల్లోకి వేసేసుకొని తినేయచ్చు. దీన్నే మనం ఇంకో విధంగా కూడా తినచ్చండి. పైనుంచి సన్నగా ఇలా ఉల్లిపాయలు తరిగి వేసుకొని కొత్తిమీర అలాగే ఇంకొంచెం చాట్ మసాలా, కొంచెం లెమన్ జ్యూస్ పిండుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. ఇలా కూడా ట్రై చేసి చూడండి. అంతేనండి, మన క్రిస్పీ స్వీట్ కార్న్ అయితే రెడీ అయిపోతుంది. మనకి స్వీట్ కార్న్ ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం కాబట్టి బాగా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. స్వీట్ కార్న్ తోటి మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. బాయ్ అండి.